ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అందరూ, అందరూ కనబడాలి ఫోటోలో. అందరు.
కృష్ణన్న నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగ!
జై జై మాదిగ!
జై మాదిగ!
జై జై మాదిగ!
మాదిగ అమరవీరులకు జోహార్ మాదిగ అమరవీరులకు!
జోహార్, జోహార్! జోహార్, జోహార్!
మన మాదిగ బిడ్డలమందరం కలిసి తెలంగాణ అమరవీరులకు నివాళులు అర్పించినాము. కాబట్టి వారి త్యాగ ఫలితమే ఈరోజు మనకు వర్గీకరణ అమలు జరగబోతుంది. కాబట్టి వారికి మనము ఎంత చేసినా తక్కువనే. మరి వారు ప్రాణాలు అర్పించి మనకు ఈ రిజర్వేషన్ అమలు చేయడానికి ప్రాణాలు అర్పించారు. కానీ మందకృష్ణ మాదిగ గారు మరి ఆయన ఎన్నో విధంగా సేవలు చేసి మరి అన్ని మన కులమే అనుకోకుండా అన్ని కులాలకు కూడా ఏమన్నా ఆపద వచ్చి ఏమన్నా ఇబ్బందులు అయినప్పుడు ముందుండి ఆయన ఈ కార్యక్రమాన్ని నడిపించుకుంటూ ఇన్ని 30 సంవత్సరాలు నడిపించుకుంటూ వచ్చిందంటే ఆయనకు మన జాతి తరపున అందరం రుణపడి ఉంటాం.
బాధాకరంగా జరుపుకుంటున్న సంఘటన. ఆ రోజు గాంధీ భవన్లో జరిగిన సంఘటన, సురేందర్ మాదిగ చాలా సీరియస్గా ఉండడం, హాస్పిటల్కి కూడా మేము వెళ్ళడం జరిగింది. హాస్పిటల్ సందర్శించినప్పుడు కూడా చాలా సీరియస్ కేసు అది. వాస్తవానికి చూడాలంటే అటువంటి త్యాగాలు ఇవాళ మాదిగల ఫలాలే అని కూడా మనము గుర్తుంచుకోవడం జరుగుతున్నది. భారతి మాదిగ ప్రోగ్రాం కూడా ఆమె చాలా చురుకు. ఆమె ప్రోగ్రాంలలో కూడా మనం కూడా చాలా వందల ప్రోగ్రాం కూడా చేసినాం. ఆమె మహిళలకు అండదండగా ఉండి చాలా అది చేయడం వల్ల ఆమె అనుకోని పరిస్థితుల్లో చనిపోవడం కూడా చాలా బాధాకరం. మన అందరూ కూడా పెద్ద ఎత్తున ఆమె కార్యక్రమాన్ని కూడా ఖైరతాబాద్లో జరగడం జరిగింది. అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున జరిగింది. వాస్తవానికి చెప్పాలంటే వీళ్ళు చనిపోవడము వాళ్ళ కుటుంబానికి చాలా లోటు. అయినప్పటికీ మనము ఎంఆర్పిఎస్ తరఫున కూడా వాళ్ళ కుటుంబాలకి ఏం చేయలేకపోయినా మేము కూడా చాలా మంది కూడా అడగడం జరిగింది. చాలా పరిస్థితులు వాళ్ళవి చాలా ఘోరమైన పరిస్థితులు, మన ఎట్లా ఉన్నాయో వాళ్ళవి కూడా ఆ విధంగా ఉండేది. ఆ ఎల్ల త్యాగాలంటే మామూలు త్యాగాలు చేయలేరు వాళ్ళు. గాంధీ భవన్ నే వాళ్ళు హల్చల్ చేసిన సందర్భం ఉన్నది. వాళ్ళ సొంతం కోసం కాకుండా మన జాతి కోసం త్యాగాలు చేయడము వాళ్లకు నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. వాళ్ళ ఆత్మకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళందరికీ మంచి జరగాలని కోరుకుంటూ వాళ్ళ కుటుంబాలకు మాదిగలందరూ మద్దతుగా ఉండి వాళ్ళకు కూడా సహాయం చేయాల్సిన అవసరం ఉన్నదని కూడా మనం తెలియజేసుకుంటూ.
ముఖ్యంగా ఈరోజు చాలా గొప్ప రోజు, దాంతోపాటు చాలా బాధాకరమైన రోజు. ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండగా ఈ రాష్ట్రాన్ని మొత్తం ఒక అలజడి సృష్టించిన దినం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని అలజడి సృష్టించిన దినం. ఎందుకు చెప్తున్నామంటే ఇది మాదిగల, మాదిగ ఉపకులాల, మాదిగల, మాదిగ ఉపకులాల వాళ్ళ జాతి ఔన్నత్యం కోసం, వాళ్ళ జాతి ఉనికి కోసం, వాళ్ళ జాతి గౌరవం కోసం పోరాటం చేసి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆ పోరాటంలో సమిధలైనటువంటి ఈ మాదిగ అమరవీరులకు ఒకసారి గట్టిగా జోహార్ మాదిగ అమరవీరులకు, జోహార్ మాదిగ అమరవీరులకు. ముఖ్యంగా వారందరికీ పాద పాదాన శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయాలు చాలా ముఖ్యమైనవి, చాలా స్పష్టమైనవి, చాలా విషయాలు తెలుసుకోవాల్సినవి, చాలా విషయాలు చెప్పాల్సినవి మన గ్రామాలలో పోయి. ఎందుకంటే మన కోసం, మన జాతి కోసం వాళ్ళు ముందట ఉండి, వాళ్ళు నిజంగా చూస్తే, ఆ ఫోటోలలో చూస్తే మనకు అర్థమవుతుంది. నును నును మీసాలు, లేత లేత మీసాలు గల పిల్లలు, వాళ్ళ త్యాగం, వాళ్ళ ధైర్యం. ఆ రోజు జానీ గారు చెప్పినట్టుగా గాంధీ భవన్ను షేక్ చేసిర్రు, గాంధీ భవన్ మీద ఎక్కిర్రు. అంటే గాంధీ భవన్ మీద ఎక్కడం మీన్ మనం గాంధీ భవన్ ముట్టడి పిలుపునిచ్చిర్రు. ఇచ్చిన తర్వాత చాలా పెద్ద సెక్యూరిటీ ఉంది, చాలా పెద్ద సెక్యూరిటీ ఉంది, బందోబస్తు, ఫుల్ బందోబస్తు ఉంది. అయినా సరే మన వాళ్ళు పోయి గాంధీ భవన్ ఎక్కి మనం నిరసన తెలపడం జరిగింది. ముట్టడి అంటే అది ముట్టడి, ముట్టడి అంటే అది మనతోనే అవుతుంది, మనతోనే అయ్యింది కూడా. కానీ దాంట్లో ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా బాధాకరం. సో ఇంకా బతికుండే నిజంగా వాళ్ళు ఈ జాతిలో బతికుంటే, ఈ రోజు కనుక బతికుంటే వాళ్ళు ఈ పాటికి వాళ్ళు ఏమైతుర్రో తెలియదు. వాళ్ళు రాష్ట్ర నాయకులు అవుతుండొచ్చు, దేశ నాయకులు అయ్యే అవకాశం ఉందంటే వాళ్ళ ధైర్యం అలాంటిది. ఒక ప్రాణాన్ని లెక్క చేయాలంటే వాళ్ళ ధైర్యం ఎట్లా ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. సో ఆ త్యాగమే ఈ రోజు మనం నిలబడి మాట్లాడుతున్న సందర్భం, ఆ త్యాగమే ఈ రోజు మనం విజయం సాధించిన సందర్భం, ఆ త్యాగమే సుప్రీంకోర్టు ఈ రోజు మనకి తీర్పునిచ్చిన సందర్భం. అంటే ఆ త్యాగాలు కనుక లేకపోతే ఈ రోజు సుప్రీంకోర్టు ఆ తీర్పునిచ్చేది కాదు. అంటే ఆ త్యాగాలు ఏం చేసినాయి అంటే, వాళ్ళ త్యాగాలు ఏం చేసినాయి అంటే మాదిగ జాతికి ఒక బలాన్ని ఇచ్చినాయి.
మాదిగ జాతిని పౌరుషంగా నిలబెట్టింది. మాదిగ జాతిని మీ వెంబడి మేము ఉంటాం, మీరు వెళ్ళండి, పోరాడండి అని చెప్పి వాళ్ళ ఆత్మలు ముందుకు నెట్టినాయి మాదిగ జాతిని. సో అందుకోసం మనం ముందుకే పోరాటం చేసినాం కాబట్టి గౌరవ శ్రీ పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో మనం పనిచేసినాం కాబట్టి, ముందుకెళ్ళాం కాబట్టి ఈ రోజు మనం సుప్రీంకోర్టులో తీర్పు తెచ్చుకున్నాం, విజయాన్ని సాధించినాం. దాన్ని అనుభవించడానికి ఇంకా చాలా రోజులు లేదు. అది కూడా తొందరలోనే మనకి అమలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా మిత్రులారా, మనం చెప్పొచ్చేది ఏంటంటే వీళ్ళ పోరాటాలు, ఆ పోరాటం ఏదైతే ఉందో మన గ్రామాలలో వచ్చి చెప్పాలి. అది మన బాధ్యత. అరే, మన కోసం పిల్లలు ఇట్లా బలిదానం చేసుకున్నారు, మన జాతి నిలవడం కోసం అంత ప్రాణాలు త్యాగం చేసిర్రు, మన జాతి ఔన్నత్యం కోసం అంత ప్రాణాలు త్యాగం చేసిర్రు, మనం కూడా ఇంకా మేల్కోకపోతే ఎలా అని చెప్పి మనం కనుక మన గ్రామాలలో చెప్పగలిగితే ఒకరు కాక ఒకరు, ఒకరు కాక ఒకరు మారి మనము దండుగా మళ్ళీ ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముఖ్యంగా మాదిగ చరిత్రను తెలుసుకొని, పోరాటాన్ని తెలుసుకొని, ఈ చేస్తున్న పోరాటాన్ని తెలుసుకొని, చేసిన పోరాటం, గత పోరాటాన్ని తెలుసుకొని, ఇంకా చేయబోయే పోరాటాలు ఇంకా చాలా ఉన్నాయి. మనం చాలా విషయాలు చాలా సందర్భంలో మనం మాట్లాడుకుంటూనే ఉంటున్నాం. మనము ABCD వర్గీకరణ, SC వర్గీకరణ సాధించింది చాలా మన మాదిగ జాతిలో చాలా ఒక చిన్న విషయం. అంటే చిన్న విషయం మీన్ పెద్ద అయినా కూడా ఒక పార్ట్, అది one of the part. So ఇంకా మనం సాధించే చాలా ఉంది. ఇంకా మనం ఐక్యతగా పోరాడాల్సిన పోరాటాలు చాలా ఉన్నాయి. మనం ఇంకా ముందుండి పోరాటం నడపాల్సిన పోరాటాలు చాలా ఉన్నాయి. మన ముందుకు వస్తాయి, ఎజెండాలు మన ముందుకు వస్తాయి. అది మన మందకృష్ణ అన్న గారి ఆధ్వర్యంలో మన ముందుకు వస్తాయి. కాబట్టి ఆ పోరాటం కూడా మనము వాళ్ళ ఆత్మలకి శాంతి కలగాలంటే మనం అందరం నిజంగా మనసు ఆ గుండె మీద చేసుకున్నారు మనం చెప్పుకోవాలి. మన కోసం ప్రాణాలు త్యాగం చేసిన తమ్ముళ్ళ కోసం, మన కోసం ప్రాణాలు త్యాగం చేసిన వాళ్ళ కుటుంబాల కోసం, వాళ్ళ ఆత్మలు శాంతించాలి అన్నా, వాళ్ళ కుటుంబాలకి మనం అండగా నిలవాలన్నా, మా పిల్లల కోసం, మా పిల్లల ఆత్మలు శాంతిస్తాయి అని వాళ్ళ కుటుంబాలు నమ్మాలన్నా మన పోరాటం ఇంకా పెద్ద ఎత్తున కొనసాగుతూ ఉండాలి. వాళ్ళ ఆత్మలు ఏవైతే చెప్తున్నాయో, వాళ్ళ ఆత్మలు ఏవైతే ఘోషిస్తున్నాయో దాన్ని మనం ముందుండి నడిపించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా ప్రతి గ్రామానికి ఈ విషయాన్ని తీసుకెళ్లి విషయాలను చెప్పి ఇంకా జాగృతం చేయాల్సిన అవసరం ఉంది.
మన మాదిగ జాతి అయినటువంటి అన్నలు, తమ్ముళ్ళు ABCD వర్గీకరణ యావత్తు మాదిగ జాతి కోసం పోరాటం చేసి, మేము చనిపోయినా పర్వాలేదు, నా జాతికి మేలు కలగాలనే ఆలోచనతోనే ప్రాణత్యాగం చేసినటువంటి నా తమ్ముళ్ళు అన్నలకు ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతున్నది. మనము బతికుండంగా కూడా కొన్ని ఉద్యమంలో వెనకడుగేస్తున్నాం, కానీ వాళ్ళు వెనకడు కాదు, ABCD వర్గీకరణ అంశం పైన తీవ్రంగా కొట్లాడి మందకృష్ణ మాదిగకు అండదండిగా ఉండి వాళ్ళు ఎటువంటి పోరాటాన్ని కూడా ఎదురుగా నడిచి వాళ్ళ ప్రాణాలు పోడగొట్టుకొని కూడా ఇవాళ మనకు ABCD వర్గీకరణ అమలైందంటే మన తమ్ముళ్ళు మాదిగ అమరవీరులు మాత్రమే. ఈరోజు అమరవీరులు లేకపోతే తెలంగాణ రాష్ట్రం రావాలంటే 1200 మంది ఈ విద్యార్థులు మనకు 11% రిజర్వేషన్ కల్పించాలి. 9% మాత్రమే వచ్చింది. ఇంకా 2% కోసం మనం కొట్లాడుతూనే ఉంటాము. ఈ నెల 3 తారీఖు నుంచి మళ్ళా అన్న కార్యాచరణ ఉంది కాబట్టి ఆ కార్యాచరణకు మనం అందరం సపోర్ట్ చేసి అమరవీరుల త్యాగ ఫలమే ABCD వర్గీకరణ అని సభాముఖంగా తెలియజేస్తున్నా. అమరవీరులు లేకపోతే, సీనియర్ నాయకులు లేకపోతే, ఈ రోజు ఉద్యమాన్ని బతికించలేకపోతే మనము ఈ స్థాయిలో ఉండేవాళ్ళం కాదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. వాళ్ళు ఎవరో చనిపోతే ఎవరికో ఉద్యోగాలు వస్తున్నాయి, ఎవరికో నిధులు నియామకాలు సంపాదించి పెట్టి వాళ్ళు ప్రాణత్యాగం చేసిరంటే ఇది గొప్ప విషయం అని చెప్పేసి ఈ నవాబ్పేట మండలం తరపున నేను మాట్లాడుతున్నాను. ఈ రోజు ABCD వర్గీకరణ అంటే ఎవరి వాటా 59 కులాలకు ఎవరి వాటా వాళ్ళకు రావడమే ABCD వర్గీకరణ అంశం. 1994 ఈదిముడి గ్రామంలో స్టార్ట్ అయిన MRPS ఉద్యమం ఈ రోజుకు 30 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఉద్యమాన్ని ఉర్రూతల ఊగిస్తున్నటువంటి మన గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ రోజు వరకు మనకు అండదండగా ఉండి ఎవరికి అన్యాయం జరిగినా కూడా, ఎక్కడ అన్యాయం జరిగినా, ఏ కులానికి అన్యాయం జరిగినా ముందుండి ప్రశ్నించే నాయకులు ఎవరంటే పద్మశ్రీ గ్రహీత మందకృష్ణ మాదిగ గారు అనే సభాముఖంగా తెలియజేస్తున్నా. మనము ఇకనైనా కానీ కూడా జాతి యావత్ జాతి మేల్కొల్పి ఎవరైతే మనము జాగ్రత్తగా మన జాతి కోసం పోరాటం చేస్తామో వాళ్ళ పేరు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చెదరని ముద్రగా నిలుస్తుంది. ఎప్పుడైతే వాళ్ళు చనిపోయారో మనం వాళ్ళు చనిపోతారని మనం ఎప్పుడు కూడా అనుకోలేము. గాంధీ భవన్ ఎక్కి పెట్రోల్ పోసుకొని పుల్లగిరి అంటు పెట్టుకొని హాస్పిటల్ వరకు ఉరికిన కానీ కూడా మంటలు మండితే కూడా మందకృష్ణ మాదిగ గారు పరామర్శించడానికి వెళ్తే కూడా, అన్నా నేను చనిపోయినా పర్వాలేదు కానీ నా జాతికి మాత్రం వర్గీకరణ మాత్రం సాధించి పెట్టు, నువ్వు ఎప్పుడు కూడా వెనకడుగు వేయకు అన్న అని చెప్పి అన్నకు ధైర్యం ఇచ్చి చనిపోయినటువంటి నా తమ్ముళ్ళు సురేందర్ మాదిగ గారు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. మనం ఉడుకు బువ్వ చేతి పెడితేనే దాన్ని ముట్టుకుంటేనే కాలుతుందనే భయంతో ఊదుకొని తినే మనము, వాళ్ళు ఫుల్ పెట్రోల్ పోసుకొని పుల్లగిరి అంటు పెట్టుకొని అత్తయ్య వెళ్ళిపోయారంటే వాళ్ళు ఎంత త్యాగం, ఎంత డేర్నెస్ ఉంటే మాత్రము ఆ త్యాగం చేస్తారనేది కూడా మనము కాలికి ఒక చిన్న దెబ్బ తలిగితేనే విలవిలలాడి కంట నీరు తీస్తాము. వాళ్ళు నిండు నూరేళ్ళు ఉండవలసిన మనుషులు వాళ్ళు అన్యాయంగా మన జాతి కోసము ప్రాణత్యాగం చేసిర్రు. వాళ్ళకు మనం ఏం చేసినా కూడా తక్కువే. వాళ్ళ కాలు మొక్కినా, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నా కూడా వాళ్ళకు అండదండగా ఉండడము మన మాదిగ జాతి అందరి ఆలోచన వాళ్ళ పైన ఉండాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎవరైతే అమరులయ్యారో వాళ్ళ కుటుంబాలకు 5 లక్షల రూపాయ, హైదరాబాద్ సెంటర్లో 250 గజాల ఇల్లు స్థలము, 2 కోట్ల రూపాయలు, వాళ్ళ ఇంట్లో ఎవరు ఉన్నారో, వాళ్ళ అమ్మన్న తమ్ముళ్ళు ఎవరుంటారో వాళ్ళకు గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ నవాబ్పేట మండలం గడ్డ నుంచి కూడా ఇలా హెచ్చరిస్తున్నాము.
ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. దయచేసి మనం అందరం కూడా మహనీయులకు సపోర్ట్ చేసి మహనీయుల అడుగుజాడలు మనం నడిస్తే ABCD వర్గీకరణ మన వాటా మనము సాధించుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. జోహార్ మాదిగ అమరవీరులు, జోహార్ మాదిగ అమరవీరులు.
వందనం విద్యార్థి అమరులారా వందనం, పదాలకు వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, పదాలకు. మా త్యాగధనులారా మరచిపోము మేము.
మా త్యాగధనులారా మరచిపోము
మేము. మా త్యాగధనులారా మరచిపోము మేము.
మా త్యాగధనులారా మరచిపోము
మేము. గుండెల్లో గుడి కడుతాం, పోరు దండం పెడుతాం. వీరులారా
వందనం, విద్యార్థి అమరులారా వందనం,
పదాలకు. వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, పదాలకు.
వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం,
పదాలకు. కాలేజ్ కొడుకాని సాగనంపిన తండ్రి.
చదువుకో కొడుకాని సాగనంపిన
తండ్రి. చదువులో సారాన్ని విప్పి చెప్పిన సారు.
చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు.
నెత్తుటి మడుగుల్లో ఎత్తిండ్రు పిడికిళ్ళు. వీరులారా వందనం, విద్యార్థి
అమరులారా వందనం,
ఆలకు. వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, పాదాలకు.
వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, పదాలకు. జోహార్ మాదిగ అమరవీరులకు.
జోహార్, జోహార్.